బాలీవుడ్ నటి కింగ్స్ ఎలెవన్ పంజాబ్ యజమాని ప్రీతి జింటా ఇండియన్ ప్రీమియర్ లీగ్లో మరోసారి వార్తల్లో నిలిచారు. ఉత్కంఠ పోరులో పంజాబ్ జట్టును గెలిపించిన ఆల్రౌండర్ సామ్ కరన్తో కలిసి ప్రీతి Bhangra స్టెప్పులు వేశారు. అయితే ఇలా ప్రత్యేకంగా అభినందనలు తెలపడం ప్రీతికి ఇదేమీ కొత్త కాదు. గతంలో కూడా పంజాబ్ జట్టును గెలిపించిన వారికి హగ్గిచ్చింది. తన జట్టు విజయం సాధించగానే మైదానంలోకి వచ్చి ఆటగాళ్లకు తనదైన రీతిలో అభినందనలు తెలపడం ప్రీతి ప్రత్యేకత. మ్యాచ్ ముగిసిన అనంతరం పంజాబ్ జట్టు యజమాని ప్రీతి జింటా మైదానంలోకి వచ్చి తన జట్టు ఆటగాళ్లకు అభినందనలు తెలిపారు. ఈ క్రమంలో సామ్ కరన్ రాగానే ఇద్దరూ కలిసి Bhangra డ్యాన్స్ వేశారు. డ్యాన్స్ మొదటగా కరణ్ మొదలెట్టగా ప్రీతి హగ్తో ముగించింది. ఈ వీడియోను ఐపీఎల్ తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో పోస్టు చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో హల్చల్ చేస్తోంది. సోమవారం రాత్రి is Bindra మైదానంలో ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన ఉత్కంఠ పోరులో కింగ్స్ ఎలెవన్ పంజాబ్ 14 పరుగుల తేడాతో విజయం సాధించింది. లక్ష్య ఛేదనలో Punjab bowler Sam Curran hat-trick సాధించి ఢిల్లీకి ఊహించని షాక్ ఇచ్చారు. ఐపీఎల్ చరిత్రలో అతి చిన్న వయసులో హ్యాట్రిక్ సాధించిన ఆటగాడిగా కరణ్ నిలిచారు. మరోవైపు ఐపీఎల్ సీజన్ 12లో తొలి హ్యాట్రిక్ అందుకున్న బౌలర్ కూడా శామ్ కరణే. సామ్ కరన్ 2.2 ఓవర్లలో 11 పరుగులిచ్చి 4 వికెట్లు తీశారు. మొదటి ఓవర్లో 9 పరుగులిచ్చిన కరణ్ అనంతరం 2 పరుగులిచ్చి 4 వికెట్లు తీశారు. Windies star hitter Chris Gayle గాయంతో మ్యాచ్కు దూరం అవడంతో జట్టులోకి వచ్చిన కరణ్ అద్భుత బౌలింగ్తో ఆకట్టుకొని మ్యాన్ ఆఫ్ the match అందుకున్నారు.